దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్ను విజయంతో ప్రారంభించిన టీమిండియా రాయ్పూర్లో బుధవారం జరగనున్న రెండో వన్డేలో నెగ్గి సిరీస్ను సొంతం చేసుకోవాలని చూస్తోంది. తొలి వన్డేలో భారత్ బ్యాటర్లు మూడు వందల యాభై పరుగుల భారీ లక్ష్యాన్ని నిలబెట్టిన బౌలర్ల వైఫల్యం కారణంగా ఆఖరి వరకు ఉత్కంఠ తప్పలేదు. తేలిగ్గా గెలవాల్సిన మ్యాచ్ను కష్టపడి గెలిచిన భారత్ సిరీస్ గెలవాలంటే బౌలింగ్లో నిలకడగా రాణించాల్సి ఉంది. ఈ మ్యాచ్లోనూ సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలపై భారీ అంచనాలున్నాయి. రాయ్పూర్ పిచ్ బౌలర్లకు అనుకూలం కాబట్టి తొలి వన్డే మాదిరిగా ఇక్కడ భారీ స్కోర్లు ఆశించలేం. నాలుగో స్థానంలో విఫలమైన రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో వికెట్ కీపర్ బ్యాటర్ రిషబ్ పంత్ను ఆడించే అవకాశాన్ని జట్టు యాజమాన్యం పరిశీలిస్తోంది. పేస్ త్రయం అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ నిలకడగా రాణించాల్సిన అవసరం ఉంది. స్పిన్నర్ కులదీప్ యాదవ్, ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్లపై జట్టు అంచనాలున్నాయి. తొలి వన్డేలో ఓడినప్పటికీ మూడు వందల యాభై పరుగుల ఛేదనలో దక్షిణాఫ్రికా పోరాటం ఆకట్టుకుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ ఫలితాన్ని చివరి మ్యాచ్కు తీసుకెళ్లాలని సఫారీ జట్టు చూస్తోంది. రెండో వన్డే కోసం దక్షిణాఫ్రికా తుది జట్టులో రెండు మార్పులు చేయబోతోంది. తొలి మ్యాచ్కు విశ్రాంతి తీసుకున్న captain Temba Bavuma, spinner Keshav Maharaj జట్టులోకి తిరిగి రానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి మ్యాచ్ ప్రారంభం కానుంది.